కుచేలుడు కన్నా ముందు సుధాముడు. పాతవి చిరిగినవి బట్టలు కట్టుకునే వారిని కుచేలుడంటారు. ఆ అర్థంతోనే అతను కుచేలుడిగా పిలవబడ్డాడు. అంతటి పేదరికం, దారిద్ర్యం కుచేలునిది. ధనానికి లేనివాడే కాని గుణానికి లేనివాడు కాదు. కోరికలు ఆశలు ఉన్నవాడు కూడా కాదు. కృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాందీపుడనే గురువుగారి వద్దే ఇద్దరూ విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమిధలు తెమ్మని ఇద్దర్నీ అడవికి పంపింది. అనుకోకుండా గాలీవానా ముంచెత్తింది. స్నేహితులిద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపై నుంటే కింది కొమ్మ మీద కుచేలుడున్నాడు. గురవమ్మ ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేలుడు నములుతుంటే కృష్ణుడు అడిగాడట. చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడట కుచేలుడు. ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది. అందుకు పర్యవసానంగానే కుచేలుడి కథ కనిపిస్తుంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు. పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్ర్యాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. 27 పిల్లలు. అమ్మ ఆకలి, అమ్మ ఆకలి అని అడిగితే పట్టెడన్నం పెట్టలేకపోయేది. ఈతి బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి మిత్రుడైన కృష్ణుణ్ణి కలవమని భార్య కుచేలుణ్ణి కోరుతుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశాలేని కుచేలుడు సరేనన్నాడు. బయల్దేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతకగా దొరికిన కాసిన్ని అటుకులను భుజమ్మీది తుండుగుడ్డలో చిరుగులు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయల్దేరాడు. కాలినడకన వెళ్లాడు. అలసిపోయి ఓ చెట్టుకింద అలా కునుకు తీశాడు. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగా ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలునికి తెలియనే తెలియదు. చిన్ననాటి మిత్రుడు తనను గుర్తుపడతాడో లేదోనని కుచేలుడు అనుమానించాడు. విరుద్ధంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోకే కాదు, ఏకంగా అంతరంగిక మందిరంలో తన శయ్యమీద కూర్చోపెట్టి కుశలమడిగి తన రాణులకు పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేలుడు నమ్మలేకపోయాడు. తను తెచ్చిన కానుకను ఇవ్వడానికే సిగ్గుపడ్డాడు. కాని కృష్ణుడు గ్రహించాడు. కుచేలుని చెంగున ఉన్న అటుకులను తీసి గుప్పెడు నోట్లో వేసుకున్నాడు. రెండో గుప్పెడు తీసుకోబోతే భార్య కృష్ణుణ్ణి వారించింది. ఎందుకంటే తింటూ సకలలోకాన్ని నన్ను తృప్తిపరచడానికి అని కృష్ణుడు అనడమళ్ళీ తినబోతే సంతృప్తిపరచడానికి ఆ కుచేలుని వెంట తాను వెళ్లవలసి వస్తుందని ఆమె భయపడిందన్నమాట. అందుకే ఆపింది. ఇవేవీ తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో అడగలేకపోయాడు. ఇంటికి తిరుగుముఖం పట్టాడు. తన పూరిపాక మేడయ్యింది. దారిద్ర్యం బదులుగా ధనధాన్యాలు సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. నమ్మలేకపోయినా నారాయణుణ్ణి తలచుకు నమస్కరించాడు.
తోటివాడే భగవంతుడని, భగవంతునికి అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితమిదని, పెట్టింది ఎక్కడికీ పోదని వెన్నంటే వస్తుందని చెప్పకనే చెబుతుంది భాగవతంలోని కుచేలుని కథ.